Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ఇంటితో మీ ముందుకు వచ్చానమాట. ఈ హౌస్ సంబంధించి అయితే కనుక వీడియో లెంతీగా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ఇంటికి సంబంధించి అయితే నిర్మాణం అనేది ఏ విధంగా జరిగిందో మీకైతే అర్థమవుతుంది. మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే కనుక మీరు వీడియో పూర్తిగా చూస్తే ఈ హౌస్ సంబంధించిన నిర్మాణం అనేది చాలా ఎక్సలెంట్గా అయితే కనుక జరిగిందనమాట. మీరు చూస్తే కనుక అర్థమవుతుందనే ఉద్దేశంతో మరీ మరీ చెప్తున్నాను. ఇకపోతే మనకు వచ్చేసి మనకి ప్రొద్దుటూరులోని రాజరాజ రాజరాజేశ్వరి కాలనీలో వచ్చేసి ఈ హౌస్ నిర్మాణం అనేది జరిగిందండి. పడమర ఫేస్తో నిర్మాణం జరిగింది. టూ బిహెచ్కే హౌస్ ఆల్ అప్రూవల్స్తో నిర్మాణం చేసినటువంటి హౌస్ అయితే బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక నిర్మాణం అనేది చేసినారనమాట. ఒక బిల్డర్ నిర్మాణం ఏ విధంగా చేస్తాడో ప్లస్ వచ్చేసి ఓనర్ ఏ విధంగా నిర్మాణం అనేది చేస్తారనేది డిఫరెన్స్ అయితే కొద్దిగా అయితే కనుక ప్రతి ఒక్క ఇంటికి సంబంధించి అయితే డిఫరెన్స్ మీరైతే గమనించి ఉంటారు. ఇది బిల్డర్ కట్టినటువంటి హౌస్ అంటే కనుక నమ్మశక్యంగా లేని విధంగా అయితే కనుక బిల్డర్ అనేది నిర్మాణం అనేది చేసినారనమాట. మంచి మెటీరియల్, వర్క్లో ఎక్కడ రాజీ పడకుండా మంచి మెటీరియల్ అనేది యూజ్ చేసి హౌస్ అనేది నిర్మాణం అనేది చేసినటువంటి హౌస్ అయితే కనుక మనకు పడమర ఫేస్తో నిర్మాణం జరిగిందండి. ఇంటి ముందర వచ్చేసి మనకు ముప్పై అడుగులు రోడ్డు ఉంది. అలాగే వచ్చేసి ఈ హౌస్ సంబంధించి అయితే కనుక వర్క్ అనేది ఎలాగైతే పెండింగ్ లేదు, ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోయింది అనమాట. ఈ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందండి మనకి ప్రొద్దుటూరులో. మీరు చూస్తున్నటువంటి హౌస్ మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఇకపోతే కనుక మనం చూస్తున్నది వచ్చేసి మెయిన్ డోర్కి సంబంధించి ఒక సేఫ్టీ డోర్ అనేది ఇచ్చినారు. మీరైతే గమనించింటారు, బిల్డర్ నిర్మించినటువంటి హౌస్ ప్రతి హౌస్కి సంబంధించి ఈ ఐరన్తో చేసినటువంటి సేఫ్టీ డోర్ అనేది ఉంటుంది. ఈ హౌస్ సంబంధించి అయితే కనుక మీరు గమనించగలరు, వుడ్తో చాలా ఆకర్షణీయంగా చేసినటువంటి సేఫ్టీ డోర్ ఒకటి, మెయిన్ డోర్ ఒకటి ప్రొవైడ్ చేసినారు. మెయిన్ డోర్కి రైట్ సైడ్ వచ్చేసి ఒక వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. ఇప్పుడు చూస్తున్నటువంటి వచ్చేసి మనం మెయిన్ హాల్కి సంబంధించి ఎంత విశాలంగా ఉంది అయితే కనుక మంచి ప్లానింగ్తో ఎల్ఈడి లైట్లు కూడా చాలా ఆకర్షణీయంగా ఇప్పుడు లేటెస్ట్ మోడల్గా అయితే కనుక ఈ హౌస్ సంబంధించి అయితే కనుక ఈ హౌస్ సంబంధించి ఫిట్ అనేది చేసినారనమాట. ఇక ప్రతి హౌస్ సంబంధించి అయితే కనుక కొద్దిగా గాత్రంగా ఉన్నటువంటి పెయింట్ అయితే కనుక ప్రతి హౌస్ సంబంధించి ఏదో ఒక వాల్కి సంబంధించి అయితే పెయింట్ అనేది చేసినారనమాట. ఈ హౌస్ సంబంధించి అయితే కనుక మీరు గమనించగలరు, గాత్రంగా కనిపిస్తున్నటువంటి ఒక పెయింట్ కలర్ అనేది కూడా మీరైతే కనుక ఈ హౌస్లో అయితే కనుక గమనించున్నారు. ఇకపోతే మనం చూస్తున్నటువంటి తూర్పు ఫేస్కి ఒక డోర్ ఉంది, ప్లస్ అలాగే వచ్చేసి మెయిన్ డోర్ వచ్చేసి మనకు పడమరకు వస్తుంది అనమాట. సీలింగ్ సంబంధించి కూడా గమనించగలరు, చాలా ఆకర్షణీయంగా చేశారండి. హౌస్ సంబంధించి వర్క్ అయితే ఫుల్ ఎక్సలెంట్గా అయితే కనుక చేసినారు. ఇప్పుడు మనం చూసినటువంటి ఇది వచ్చేసి T V stand plus T V stand left side right side వచ్చేసి ఈ బెడ్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. పీపీతో ఎంట్రన్స్లో అయితే కనుక బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక చాలా ఆకర్షణీయంగా అయితే కనుక నిర్మాణం అనేది చేసినారు అనమాట. మీరు గమనించినారు. ఎల్ఈడి లైట్ అనేది కూడా కొద్దిగా డిఫరెంట్ న్యూ మోడల్గా అయితే కనుక ఉన్నటువంటి లైట్స్ అనేది టీవీ స్టాండ్ కూడా సైడ్ అయితే కనుక ఇచ్చినారు అనమాట. టీవీ స్టాండ్కి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మనకు బెడ్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి టీవీ స్టాండ్కి ఆపోజిట్లో వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది కూడా ప్రొవైడ్ అనేది చేసినారు అనమాట. చాలా ఆకర్షణీయంగా ఉందండి హౌస్ అయితే కనుక. మీరు హౌస్ చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే కనుక డైరెక్ట్ ఒకసారి వచ్చి విజిట్ చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ మోర్ ఇన్ఫర్మేషన్ కోసం ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. మీరైతే కనుక ఆ నెంబర్ కాల్ చేసి ఈ హౌస్ సంబంధించిన డీటెయిల్స్ అనేది కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకు మెయిన్ హాల్కి సంబంధించి డైనింగ్ హాల్కి సంబంధించి ప్లేస్లో అయితే కనుక చాలా ఆకర్షణీయంగా వుడ్తో చేసినటువంటి స్టాండ్ అనేది ఒకటి ప్రొవైడ్ అనేది చేసినారు అనమాట. ఇది వచ్చేసి మనం చూస్తున్నటువంటి వచ్చేసి డైనింగ్ హాల్కి సంబంధించి ఇక్కడ వచ్చేసి విశాలమైనటువంటి ప్లేస్లో అయితే కనుక ఈ డైనింగ్ హాల్కు సంబంధించి అయితే కనుక ఉందన్నమాట. ఇకపోతే కనుక మనకు వచ్చేసి నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నానండి. మీరైతే కనుక జెన్యూన్గా మీరు తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే హౌస్ సంబంధించి మీకు ఇన్ఫర్మేషన్ కోసం నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. టైంపాస్ మాత్రమే, దయ ఉంచి అయితే కాల్ చేయొద్దండి. ఇకపోతే మనకు వచ్చేసి తూర్పు ఫేస్తో ఉన్నటువంటి ప్లేస్లో నుండి చూస్తే కనుక హాల్ వ్యూ అనేది ఏ విధంగా అయితే కనుక మీరు గమనించి ఉంటారు. ఇప్పుడు అయితే కనుక మనం చూస్తున్నటువంటి వచ్చేసి టీవీ స్టాండ్. టీవీ స్టాండ్కి లెఫ్ట్ రైట్ వచ్చేసి మనకు బెడ్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. సీలింగ్ సంబంధించి కూడా ఎల్ఈడి లైట్తో చాలా ఆకర్షణీయంగా ఉంది. ఇకపోతే మనకు వచ్చేసి ఈ హౌస్ నిర్మాణం అనేది నాలుగున్నర సెంట్లో నిర్మాణం చేశారండి. ముప్పై అడుగులు వెడల్పు, యాభై అడుగులు పొడవుతో ఇంటి నిర్మాణం చేసినటువంటి హౌస్. ఇంటి ముందర వచ్చేసి మనకు ముప్పై అడుగులు రోడ్ అనేది ఉంది. ఇకపోతే మనకు వచ్చేసి ఈ హౌస్ అనేది చుట్టుపక్కల కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే నిర్మాణం అనేది జరిగింది. ఆల్రెడీ అయితే కనుక రాజేశ్వరి కాలనీ అంటే కనుక ఎంత డెవలప్ అయింది కనుక ప్రతి ఒక్కరు అయితే కనుక తెలిసే ఉంటుంది. చెప్పాలనే ఉద్దేశం అయితే కనుక చెప్తున్నాను. ఎందుకంటే ఇంటి చుట్టుపక్కల కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక నిర్మాణం చేశారండి. టీవీ స్టాండ్కి సంబంధించి కూడా వుడ్ వర్క్ కానీ ప్లస్ వచ్చేసి మంచి మెటీరియల్ అనేది యూజ్ చేశారు. మీరు వీడియోలో అయితే కనుక అంత క్లారిటీ అయితే కనిపించకపోవచ్చు. ఒకసారి డైరెక్ట్ వచ్చి చూస్తే కనుక ఈ హౌస్ సంబంధించిన మెటీరియల్ అనేది ఏలాగా యూజ్ చేసినాడో ఒక అర్థమవుతుందనే ఉద్దేశంతో అయితే కనుక మీకు అయితే తెలియజేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం చూస్తున్నటువంటి వచ్చేసి బెడ్రూమ్ అనమాట. మెయిన్ డోర్కి రైట్ సైడ్ అయితే కనుక ఉన్నటువంటి స్టార్టింగ్లో వచ్చేసి ఒక బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేశాను అనమాట. బెడ్రూమ్ సంబంధించి స్లైడింగ్ డోర్స్ మీరు ఆకర్షణీయంగా ఉన్నటువంటి స్లైడింగ్ డోర్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. వుడ్ కూడా డిఫరెంట్గా అయితే ఉందండి ఈ హౌస్ సంబంధించి. ఇక్కడే వచ్చేసి మనకు ఒక మిర్రర్ స్టాండ్ అనేది ఉంది. మిర్రర్ స్టాండ్ పక్క ఆపోజిట్లో వచ్చేసి మిర్రర్ స్టాండ్ కబోర్డ్స్కి ఆపోజిట్లో వచ్చేసి మనకు ఒక లెట్రిన్ అండ్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసినారు. లెట్రిన్ అండ్ బాత్రూమ్కి రైట్ సైడ్ వచ్చేసి మనకు వచ్చేసి ఒక వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. ఈ హౌస్ బెడ్రూమ్ ఎంట్రన్స్ లో వచ్చేసి లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఉన్నటువంటి వాల్కి సంబంధించి అయితే కనుక మనకు ఆరెంజ్ కలర్ లో చాలా ఆకర్షణీయంగా మంచి మెటీరియల్ అనేది చూసినారు. మీరైతే కనుక ఇప్పుడు లెట్రిన్ బాత్రూమ్ సంబంధించి డోర్ కూడా మీరు గమనించింటారు. అయితే కనుక వుడ్తో చాలా ఆకర్షణీయంగా అయితే చేసినారండి. మంచి మెటీరియల్ నిర్మాణంలో ఎక్కడ రాజీ పడకుండా నిర్మాణం చేసినటువంటి బిల్డర్ వచ్చేసి ఈయన వచ్చేసి ఆల్రెడీ ఇంటి ముందర వచ్చేసి తూర్పు ఫేస్తో ఫోర్ బిహెచ్కే హౌస్ అనేది నిర్మాణం చేస్తున్నారండి. ఐదున్నర సెంటులో నిర్మాణం అయితే కంప్లీట్ అయితే కాబోస్తున్నాయి. వాటికి సంబంధించి కూడా వీడియో అయితే జస్ట్ అయితే కొద్ది రోజుల ముందు అయితే కనుక మేము ముందుకు తీసుకురాగలని తెలియజేస్తున్నాను. ఇకపోతే కనుక బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక ఆల్రెడీ ఒక ఒక బెడ్రూమ్ సంబంధించి వర్క్ అనేది చూశారు. మనకు వచ్చేసి ఇంకో బెడ్రూమ్ సంబంధించి కూడా ఇప్పుడైతే చూడబోతున్నారు. మనకు స్టార్టింగ్లోనే వచ్చేసి పీవీపీతో చాలా ఆకర్షణీయంగా చేశారండి. ఈ బెడ్రూమ్ సంబంధించి ఎంట్రన్స్ స్టార్టింగ్లోనే మనకు వచ్చేసి బెడ్రూమ్ బెడ్రూమ్ టూ సంబంధించి కూడా మనకు వచ్చేసి డోర్కి మెయిన్ డోర్కి ఆపోజిట్లో వచ్చేసి వెంటిలేషన్ కూడా ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. రైట్ సైడ్ వచ్చేసి మనకు కబోర్డ్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే లెట్రిన్ అండ్ బాత్రూమ్ కూడా ఇటు సైడ్ అయితే కనుక ఉందన్నమాట. అలాగే వచ్చేసి మనకు ఒక మిర్రర్ స్టాండ్ అనేది కూడా ఇక్కడనే ప్రొవైడ్ అనేది చేసినారనమాట. ఈ కబోర్డ్స్ ఆపోజిట్లో ఉన్నటువంటి వాల్కి గ్రీన్ కలర్లో అయితే కనుక ఆకర్షణీయంగా పెయింట్ అనేది చేసినారనమాట. మనం చూస్తున్నటువంటి వచ్చేసి ఈ మిర్రర్ స్టాండ్ అనమాట. ఈ కబోర్డ్స్కే జాయింట్గా వచ్చేసి లెట్రిన్ బాత్రూమ్కి రైట్ లెఫ్ట్ సైడ్ అయితే కనుక ఈ మిర్రర్ స్టాండ్ అనేది ఉంది. ఇక్కడ కూడా మనకు స్లైడింగ్ డోర్స్ అనేది ప్రొవైడ్ అనేది చేసినారనమాట. నాలుగున్నర సెంటుల్లో చాలా ఆకర్షణీయంగా ప్లస్ వచ్చి మంచి ప్లానింగ్తో అయితే నిర్మాణం చేసినటువంటి హౌస్ అమ్మకానికి అయితే ఉందండి. మనకు ప్రొద్దుటూరులో రాజేశ్వరి కాలనీలో ఈ లొకేషన్లో ఎవరైనా తీసుకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళకైతే కనుక మన వీడియో అనేది షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, అలాగే చాలా మంది ప్రొద్దుటూరులో హౌస్ తీసుకోవాలని చెప్పేసి సెర్చింగ్లో ఉంటారన్నమాట. వాళ్ళకి వచ్చేసి మన ఛానల్ సంబంధించిన వీడియోస్ అనేది షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మీకు వీడియో నచ్చితే మాత్రమే లైక్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే వచ్చేసి మన ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తున్న వాళ్ళంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఇకపోతే కనుక మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన రియల్ ఎస్టేట్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక నేను వాట్సాప్ ఛానల్ అనేది క్రియేట్ చేశానండి. ఆ లింక్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్ లింకులో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఇకపోతే కనుక మనకు వచ్చేసి దేవుని గుడి సంబంధించి కూడా మీరు వాళ్ళకి సంబంధించిన టైల్స్ అనేది అయితే కనుక మీరు గమనించి ఉంటారు. ఇప్పుడు వీడియోలో చూస్తున్నది చాలా ఆకర్షణీయంగా అయితే ఉందండి. ఒక సొంత ఓనర్ అయితే కనుక ఏ విధంగా నిర్మాణం చేసుకుంటారో ఆ విధంగా అయితే కనుక ఈ బిల్డర్ అనేది నిర్మాణం అనేది చేసినారనమాట. లేటెస్ట్గా అయితే కనుక ఈ మధ్యకాలంలోనే ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లోకి వచ్చినటువంటి ఈ బిల్డర్ అయితే కనుక ఈ నిర్మాణంలో ఎక్కడ రాజీ పడకుండా మంచి మెటీరియల్ అనేది యూజ్ చేస్తూ అయితే మంచి మన్ననలు పొందుతున్నాడు అందరి వద్ద అయితే కనుక. ఈయన వచ్చేసి మనం ఇప్పుడు చూస్తున్నాడు వచ్చేసి తూర్పు సంబంధించి తూర్పు ఫేస్ ఉన్నటువంటి డోర్కి లెఫ్ట్ సైడ్ వచ్చేసి దేవుని గుడి ఉంది, రైట్ సైడ్ వచ్చేసి మనకు కిచెన్ అనేది ఉంది అనమాట. ఇక్కడ కూడా సీలింగ్ సంబంధించి కూడా మనకు వచ్చేసి ఎల్ఈడి లైట్ అనేది ప్రొవైడ్ చేసిండాడు అనమాట. అలాగే ఈ ఇంటికి సంబంధించి ఇంత ఎలివేషన్స్ చెప్తున్నావు ఎందుకు బ్రదర్, నీకేం కనిపించింది, నీకేం తెలిసింది, ఈ హౌస్ సంబంధించి నిర్మాణం ఏమేమి జరిగింది అయితే కనుక మీరైతే కనుక డౌట్ అనేది రావచ్చు. ఎందుకంటే కనుక దగ్గర నుండి చూశాను అనమాట. ఈ హౌస్ సంబంధించి అయితే కనుక మెటీరియల్ అనేది ఏ విధంగా ఉంది, కన్స్ట్రక్షన్ అనేది నీట్నెస్ అనేది ఏ విధంగా జరిగింది అనేది మాకైతే కనుక చూస్తానే కొద్దిగా అయితే అర్థమవుతుంది. మీకు కూడా వీడియోలో అయితే కనుక కొద్దిగా కలర్ అప్ అండ్ డౌన్స్ ఉండడం వల్ల అయితే కనుక క్లారిటీ అయితే కనుక అర్థం కాకపోవచ్చు. డైరెక్ట్ మీరు విజిట్ చూస్తే కనుక ఏ హౌస్ సంబంధించి నిర్మాణం అనేది ఏ విధంగా జరిగిందో అయితే కనుక అర్థమవుతుంది మీకు. అలాగే మీరు కొనుగోలు చేయాలని ఉద్దేశం ఉండి చాలా చోట సెర్చింగ్ అనేది చేసింటారు అనమాట. ఈ హౌస్ సంబంధించిన నిర్మాణం అనేది ఏ విధంగా జరిగింది అయితే ఆ ఆ ఇళ్ళకి ఈ ఇళ్ళకి కంపేర్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే కనుక నిర్మాణం అనేది అలా జరిగిందనమాట. చాలా నీట్గా అనేది చేయించాడు ఈ హౌస్ సంబంధించిన బిల్డర్ వచ్చేసి. ఈ హౌస్ సంబంధించి మనకు వచ్చేసి నాలుగున్నర సెంట్లు నిర్మాణం జరిగింది, పడమర ఫేస్ జరిగింది. అలాగే వచ్చేసి ఇంటి ముందర ముప్పై అడుగుల రోడ్డు ఉంది. మనకు వచ్చేసి ముప్పై అడుగులు వెడల్పు, యాభై యాభై అడుగుల పొడవుతో ఇంటి నిర్మాణం చేశారు. ప్లాన్ అప్రూవల్ అనేది ఉంది. ఆల్ అప్రూవల్స్తో నిర్మాణం చేసినటువంటి హౌస్ అయితే కనుక మనకి ప్రొద్దుటూరులో రాజరాజేశ్వరి కాలనీలో వచ్చేసి ఈ హౌస్ అయితే కనుక ఉంది అనమాట. సేల్కి ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే ఒకసారి డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూడండి. అలాగే వచ్చేసి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను కదా, ఆ నెంబర్ కాల్ చేసి మీరైతే ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, అలాగే మీరు వీడియో చూస్తే కనుక నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. అలాగే వచ్చేసి ఎవరైనా కొనుగోలు చేయాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళకు మన వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఏమైనా కొత్తగా చూసిన వారు ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సింది రిక్వెస్ట్ చేస్తూ, ఇలాంటి న్యూ వీడియోస్ అనేది ఎవ్రీ డే కాకపోయినా కూడా టూ డేస్ తర్వాత అయినా కూడా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మేము ముందుకు వస్తానని తెలియజేస్తూ, ఈ హౌస్ సంబంధించిన నిర్మాణం అనేది ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోయింది అనమాట. రెడీ టు మూవ్ అనేది ఎవరైనా.